Hi friends, welcome back to Supraja's kitchen. ఇక్కడైతే నేను ఇవాళ సీతారాముల కళ్యాణం చూద్దాం రండి పాటనైతే పక్కన బుక్ ఒక పేజ్లో రాసి మీకు కూడా కనిపించేలాగా పెట్టాను. మీరు నాతో పాటు కలిసి పాడండి. నేనైతే అంత పర్ఫెక్ట్గా అని చెప్పను, కానీ నాకు సంగీతం అంటూ రాదు కాబట్టి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. నాకు వచ్చినంత వరకు అయితే పాడగలిగాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఓకేనా? సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట, పుణ్యపురుషులకు ధన్యభాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట, పుణ్యపురుషులకు ధన్యభాగ్యమట. భక్తియుక్తులకు ముక్తిప్రదమట, భక్తియుక్తులకు ముక్తిప్రదమట. సురులను మునులను చూడవత్తురట, కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. దుర్జన కోటిని దర్పమడంచగా, సజ్జన కోటిని సంరక్షింపగా. దుర్జన కోటిని దర్పమడంచగా, సజ్జన కోటిని సంరక్షింపగా. దారుని శాంతిని స్థాపన చేయగా, దారుని శాంతిని స్థాపన చేయగా. నరుడై పుట్టిన పురుషోత్తముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. దశరథరాజు సుతుడై వెలసి కౌశికు యాగం రక్షణ చేసి, దశరథరాజు సుతుడై వెలసి కౌశికు యాగం రక్షణ చేసి, జనకుని సభలో హరువిలు విరచి, ఆ, జనకుని సభలో హరువిలు విరచి, జానకి మనసు గెలచిన రాముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి, మణిబాసికమును నుదటను కట్టి నుదటను కట్టి, పారాణిని పాదాలకు పెట్టి, ఆ, పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము దీర్చి నామము దీర్చి చెంపజవాజి చుక్కను పెట్టి ఆ, ఆ, చెంపజవాజి చుక్కను పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాశై నీలపురాశై ఆనిముత్యములు తలంబ్రాలుగా ఆ, ఆనిముత్యములు తలంబ్రాలుగా శిరములు మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే. జై శ్రీరామ్.